Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సరే. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము సో ఈరోజు ద్వాదశి, ఉత్తరాయణం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ మాసం, ద్వాదశి, చిత్తా నక్షత్రం. ఓకేనా? సో ఈరోజు కన్యా రాశి వాళ్ళకు, మకర రాశి వాళ్ళకు చెప్తాను. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి సరస్వతి నామాన్ని స్మరించుకోండి. కన్యా రాశి వాళ్ళు తప్పకుండా. ఓకేనా? సరస్వతి నామాన్ని, శ్రీ సరస్వతి నామాన్ని స్మరించుకోండి. సో కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఆటంకాలన్నీ అధిగమించడానికి శ్రీ సరస్వతి నామాన్ని స్మరించుకోండి. ఓకేనా? ఇంకొకటి, మకర రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానం చేయండి. లేదంటే దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కైనా వెళ్ళండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మకర రాశి వాళ్ళకి ఈరోజు. సరేనా? సరే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? సో అసలు రెమెడీ ఎలా చేయాలి, రీయూనియన్ రెమెడీ అయినా మేనిఫెస్టేషన్ అయినా ఏ విధంగా చేయాలి, ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు నేను గైడెన్స్ ఇస్తాను. సరేనా? సరే. సో ఇప్పుడు నేను ఒక జనరల్ love reading చేయబోతున్నాను, జనరల్ కలెక్టివ్ love reading. ఓకేనా? టైమ్లెస్ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే చూడొచ్చు. ఓకేనా? అట్లీస్ట్ ఈ రీడింగ్ నేను పెట్ నేను ఇప్పుడు పెట్టబోయే వీడియో, నేను పెట్ చెప్పబోయే రీడింగ్ ఏదైతే ఉందో అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయినా, రిజోనేట్ అయినా మీరు నాకు కాల్ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? అది. సో ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, కోర్టు కేసులు, విద్య, వ్యాపారం ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాన్ని ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తారు. నెంబర్ వన్ పరిహారం మీకు ఇస్తాను. సరేనా? ఓకే. సరే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సరే, let's get into the video. So me పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని కూడా ఊహించుకోండి. ఓకేనా? ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఉండొద్దు. ఓకేనా? సో ప్రాక్టికల్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, పీస్ఫుల్గా ఉండండి, పాజిటివిటీతో ఉండండి, ఎప్పుడు నెగిటివిటీతో ఉండొద్దు. Yes, ten of wands and three of cups ఎంపరర్, చాలా ఈగోయిస్టిక్ పర్సన్ వీళ్ళు. Okay, lovers card, nine of wands and two of cups. Okay, so energies చూద్దాం మరి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తి అయితే ఇక్కడ మీ గురించి అయితే బాధపడుతున్నట్టుందండి. ఈ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు. మీ వ్యక్తి, మీరు ఇష్టపడే వ్యక్తి, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో మీ గురించి అయితే చాలా చాలా బాధపడుతున్నారు వీళ్ళు అనేది కనబడుతుంది. ఓకేనా? అంటే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. ఓకేనా? పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. పెళ్ళప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు, ఎంత హాయిగా హ్యాపీగా షేర్ చేసుకునేవాళ్ళు, ఎంత హ్యాపీగా ఉన్నారో పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. అందుకనే నువ్వే నా సోల్మేట్, ఓకేనా? సో నువ్వే నా సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి నీకు నేను అడిక్ట్ అయిపోయాను అని పెళ్ళైన వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సో మిమ్మల్ని ఓకే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరండి మీ పార్ట్నరు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరు ఏంటంటే వేరే పార్ట్నర్తో రిలేషన్షిప్లో లేరని అర్థం. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరున్నారు, మీరు మీ పర్సన్ మధ్య ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. ఓకేనా? సో లేదంటే మీకు మీ పర్సన్ మధ్య ఏదో ఒక ప్రాబ్లం వచ్చి డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఈగో క్లాషెస్ వల్ల ఏవేవో గొడవలు జరిగి మీరు విడిపోయారు. మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ప్రజెంట్ మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే ఫీల్ అవుతున్నారు. ఇది పెళ్ళైన వాళ్ళ గురించి. ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే మీ పార్ట్నర్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నారో, చేసుకుని ఎలాగైతే ఉండాలి అనుకున్నారో, ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి కదా మనకు, మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, మనం ఇలా ఉందాం అలా ఉందాం అని చాలా వరకు చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నారు కదా. సో ఇప్పుడు నేను ఇంత ప్లాన్ చేసుకొని, నేను ఇంత క్యాలిక్యులేటెడ్గా ఉండి, ఇంత మెచ్యూర్డ్గా ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉన్నా నేను ఎందుకు ఇంత మిస్ అవుతున్నాను, నేను ఎందుకు దూరం అయిపోయాను, అసలు ఎందుకు నా లైఫ్ ఇలా జ జరుగుతుంది, ఇప్పుడు నా పర్సన్ని కలవాలని నాకు అనిపిస్తుంది కానీ అయినా కూడా ఎందుకు స్టెప్ వేయలేకపోతున్నాను, ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది నాకు. మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు, చాలా ఎఫెక్షన్ కనిపిస్తుంది వీళ్ళకు మీ పైన. అంటే వీళ్ళు ఓవరాల్గా మీ ప్రేమనైతే చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కలవాలని చాలా హార్డ్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ ఫీలింగ్స్లో క్లియర్గా అర్థం క్లియర్గా అర్థమవుతుంది. క్లియర్గా అర్థం అవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మీ లైఫ్లో ఒక డ్రీమ్ అనేది పెట్టుకున్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అన్మ్యారీడ్ కానీ రిలేషన్షిప్లో కానీ రిలేషన్ ఈ రిలేషన్ రిలేషన్షిప్లో ఈవెన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఈవెన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా సరే, వాళ్ళైనా సరే వేరే వాళ్ళకి మ్యారేజ్ అయిందా, మ్యారేజ్ అవ్వలేదా, లేదా మీ పార్ట్నర్కి మ్యారేజ్ అయిందా లేదా, మీకు మ్యారేజ్ అయిందా లేదా, ఏదైనా కావచ్చు. మీరేంటి అంటే మీరు మీ పార్ట్నర్తో వైఫ్ అండ్ హస్బెండ్ కింద ఫీల్ అయ్యారండి. Super, very good. So married అయినా అన్మ్యారీడ్ అయినా వేరే అఫైర్లో వేరే అఫైర్లో ఉన్నా సరే వేరే అఫైర్లో ఉన్నా సరేనండి, ఇక్కడ ఏం ఏంటంటే ఒక సోల్మేట్ కనెక్షన్ మిస్ అయిపోతున్నారు. సోల్మేట్ అంటే లైఫ్ పార్ట్నర్ని మిస్ అయిపోతున్నారు. అక్కడ మనం ఏం రిలేషన్షిప్లో ఉన్నామంటే కూడా సోల్ కనెక్షన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్ట్ అవుతు ఎవరికైనా కనెక్ట్ అవుతుందండి. అంటే అక్కడ మనం ఏం రిలేషన్షిప్లో ఉన్నామంటే కూడా సోల్ కనెక్షన్ అనేది కనెక్ట్ సోల్ కనెక్షన్ ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్ట్ అవుతుంది. అది ఎవరికైనా అంటే ఎవరినైతే మనం సో సోల్గా సోల్ ఫీల్ అవుతుందో, he or she is my soulmate అని మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదు. ఓకేనా? సో సోల్ అనేది మ్యారీడా వీళ్ళు అన్మ్యారీడ్ అనేది చూడదు అన్నమాట. ఓకేనా? సో అట్లా. సో వీళ్ళు సోల్మేట్ కనెక్షన్, వీళ్ళని సోల్మేట్ కనెక్షన్ అంటాం మనం. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఈగో క్లాషెస్ వల్ల మీ పర్స్ మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో మీరు దూరం అయ్యారు కానీ మీ పర్సన్ మిమ్మల్ని సోల్ ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు డెఫినెట్గా. మీరు అంటే ఏమంటున్నారంటే ఎప్పటికీ మీ స్థానా స్థానంలో ఎవరు నేను ఊహించుకోలేను, మీ స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు, రీప్లేస్ చేయలేరు, నువ్వే నా సోల్మేట్ అని చెప్పేసి ఆ రోజుని గుర్తు చేసుకుంటున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? సో పెళ్లి చేసుకోవాలనుకున్నారు కొంతమంది. సో అవే ఆలోచనలు మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు అని క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఒంటరిగా ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు. మీ పార్ట్నర్కి మీ పార్ట్నర్ మీ పార్ట్నర్కి మీతో ఫోన్లో మాట్లాడిన మాటలు, సోషల్ మీడియాలో మీరు చేసుకున్న చాటింగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఈ మెసేజెస్ గుర్తు చేసుకున్నారు. మేబీ గొడవలు గొడవలు పడ్డప్పుడు కూడా మీరు ఏమంటారంటే మీ పార్ట్నర్ని మీరు ఏడిపించడం, మీరు మీ పర్సన్ని ఏడిపించి ఉంటారు. సో అంటే ఇక్కడ దూరం అవ్వాలని ఇష్టం లేకపోయినా కూడా మేబీ మీరు దూరం అయి ఉంటారు, లేదా తను తను దూరం అయి ఉంటారు. ఎంతో ప్రేమగా ఎఫెక్షనేట్గా ఉన్న మీ బంధము మిమ్మల్ని ఒకరినొకరు విడిచి మీరు ఉండేవాళ్ళు కాదేమో. అంత బంధాన్ని మధ్యలో వచ్చిన సిచ్యువేషన్స్ కారణంగా మీరు ఇక్కడ అంటే మీ పర్సన్ దూరం అయిపోవడం వల్ల మీ పార్ట్నర్ అయితే ఒంటరిగా చాలా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే నిజం చెప్పాలంటే చాలా చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు. మీ మీద అన్కండిషనల్ లవ్ ఉంది. మీ దగ్గరికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావాలనుకుంటున్నారు. ఈవెన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ మీద అంత ఎఫెక్షన్, ఒక లవ్, ఒక ప్రేమ ఉంది. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు. ఓకేనా? సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్పడం మర్చిపోయాను, రాశుల పరంగా చెప్తాను. సో రాశుల పరంగా చూసుకుంటే మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Aries, Leo, Sagittarius and Cancer, Scorpio, Pisces, కర్కాటక కర్కాటక వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ అంతే. సో నెంబర్స్ పరంగా చెప్తాను. Number ten and number three, so number six, number nine, number two. ఇది మీది కానీ మీ పర్సన్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. నెంబర్ త్రీ కూడా ఉంది. సో లేదంటే మీ పార్ట్నర్ మీరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. సో ఓవరాల్గా ఎనర్జీస్ వచ్చేసి ఇవన్నీ మీ మిమ్మల్ని మీ పార్ట్నర్ అయితే పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. సో మీ వ్యక్తి అయితే మీ గురించి ఇలా ఇంత బా ఇంతలా బాధపడుతున్నారు. మీ ఇద్దరిది ఒక సోల్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ అని కూడా మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. Very good. Yes. So మరి మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. మీ పార్ట్నర్స్ మీకు ఎలాంటి లవ్ లెటర్ పంపుతున్నారు? మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ లెటర్ పంపుతున్నారు? I hope that you can forgive me one day. నాకు తెలుసు మీరు ఏదో ఒక రోజు నన్ను క్షమిస్తారని. I'm becoming a better person. Yes, you are the best thing in my life. చూసారా? You are the best thing in my life. Yes, you don't know how hard it was to let you go. I'm afraid to contact you. So మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే చాలా భయపడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. ఎస్, I want you. మీరు కావాలంటున్నారు. Yes, it was my fault but I blamed you. తప్పంతా నాదే, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశాను. సో తన మిస్టేక్స్ ఒప్పుకుంటున్నారు చూడండి. I'm so attracted to you. నేను మీకు చాలా అట్రాక్ట్ అయ్యాను. వెరీ గుడ్. కార్డ్స్ అన్నీ చాలా పాజిటివ్గా వచ్చాయి. ఓకేనా? సో ఓవరాల్గా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో మరి ఎనర్జీస్ ఎవరియో మీరే చూసుకోండి. Okay, thank you friends, all the best.